ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. dhanassu రాశి. ఈ dhanassu రాశిలో మూలాక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం జూలై నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి, 4వ తారీఖు దాకా జరుగుతాయి. ప్రతిరోజు లైవ్ టెలికాస్ట్ వస్తుంది, అమ్మవారి దర్శనం చేసుకోండి. హోమాలు జరుగుతున్నాయి మన devaprasna కార్యాలయంలో, లైవ్ టెలికాస్ట్లో అమ్మవారి దర్శనం చేసుకోండి. రెండవది, నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవి జూలై 5వ తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. జాతకం ఉన్న జాతకాలు మీరు ఎవరైనా దీంట్లో పాల్గొనవచ్చు. మీకు సందేహాలు ఏమైనా ఉంటే దీంట్లో పాల్గొనాలనుకుంటే స్క్రీన్లో ఉన్న నెంబర్ మీరు కాల్ చేయండి, ఇన్ఫర్మేషన్ ఇస్తాను నేను. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. సన్ ఇంకోటి తీసుకుందాం. Wheel of fortune. గౌరవ మర్యాదలు పొందుతారు, గుర్తింపు వస్తుంది, కార్యసిద్ధి ఉంటుంది, అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది. తొందరపాటు పడద్దు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళ సలహాలు కానీ, ఉద్యోగుల పెద్దవాళ్ళ సలహాలు కానీ తీసుకోండి. అనుభవజ్ఞుల సలహాలు పాటించండి. ఎన్ని సమస్యలున్నా ఏమన్నప్పుడు కూడా మీకు గుర్తింపు గౌరవాలు వస్తాయి. మాట పెరుగుతుంది, మాట విలువ పెరుగుతుంది, సమాజంలో గుర్తింపు వస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార లాభాలు అన్నింటిలో పట్టింది బంగారంలాగా ఉంటుంది. అయితే కొన్ని విషయాల్లో చిన్నపిల్లల మాట్లాడడం, చిన్నపిల్లల నిర్ణయాలు తీసుకోవడం, మెచ్యూరిటీ లేకుండా మాట్లాడడం, వీటి మూలంగా సమస్యలు కొని తెచ్చుకుంటారు. అయినప్పటికీ కూడా సపోర్ట్ ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు మాటలు మాట్లాడద్దు. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ మీకు చాలా ముఖ్యంగా గుర్తింపు, గౌరవం వస్తుంది. మిమ్మల్ని మీరు నిరూపించుకునే అవకాశం మీకు కలుగుతుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past ace of pentacles, present four of wands, future emperor. మీ పాస్ట్లో ఫైనాన్షియల్గా బాగుంది, ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు, పర్వాలేదు. ఆర్థికమైన లాభాలు, గుర్తింపు, గౌరవాలు, మంచి అవకాశాలు అన్నీ అనుకూలంగా ఉన్నాయి. ప్రజెంట్లో మీకు వృత్తి ఉద్యోగ వ్యాపార లాభాలు, కొన్ని సందర్భాల్లో స్థానచలనము, దగ్గర దగ్గర ప్రయాణాలు, ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడము, గెట్ టుగెదర్లు, ఇవన్నీ అనుకూలంగా ఉన్నాయి. బాగుంటుంది, చాలా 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 బాగుంటుంది. 4వ తారీఖు తర్వాత మంచి శుభవార్తలు వింటారు, అనుకూల వాతావరణం, జాయ్ఫుల్ లైఫ్ ఉంటుంది, పీస్ఫుల్గా కాలం గడుపుతారు. ఫ్యూచర్ కార్డులో కొంత ఒత్తిడితో కూడుకున్న వాతావరణం ఉంటుంది, పని భారం పెరిగిపోతుంది, శరీర శ్రమ ఎక్కువ అవుతుంది, లైఫ్ని ఎంజాయ్ చేయలేని పరిస్థితి కొంతవరకు కనబడుతుంది. ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారంటే మీ గౌరవం పోకుండా మీ గౌరవం మీరు నిలబెట్టుకునే ప్రయత్నం చేసుకోవాలి. అనవసరంగా ఎందులో కూడా తలదొచ్చద్దు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా డెత్ కార్డు తీసుకోవాలి.
Six of pentacles. సామాజికంగా నైన్ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా అకస్మాత్తుగా మీకు విలువ, ప్రయారిటీ, గౌరవాలు పెరిగిపోతాయి. ఊహించిన గౌరవాలు పెరిగిపోతాయి, సమస్యలు తీరుతాయి. మీరు అనుకోకుండా అందరూ మీతో మంచి బ్రహ్మాండంగా ఉంటారు. చాలా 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 బాగుంటుంది. ఇవన్నీ కూడా 6వ తారీఖు తర్వాత జరుగుతాయి. అప్పటిదాకా కొంచెం చికాకులు ఉంటాయి. సామాజికంగా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కుటుంబ సభ్యుల నుంచి, క్లోజ్ రిలేషన్స్ నుంచి కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఒకసారి మీ జాతకం చూపించుకుని పరిహారం చేసుకోవాలని చూసుకుని పరిహారాలు చేయించుకోండి. అనవసరంగా దేనికి ఒత్తిడి పెట్టుకోవద్దు, ఎవరిని పట్టించుకోవద్దు. Family top priority, society second priority, ఇది గుర్తుపెట్టుకోండి. బయట వాళ్ళ కోసం మీరు ఒత్తిడి పెట్టి ఇంట్లో వాళ్ళతో మీరు గొడవలు పడద్దు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంప్రెస్ బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. అందులో ఆడపిల్లల ఉద్యోగంలో చాలా బాగుంటుంది. మంచి ప్రాజెక్టు, లైఫ్ ఎంజాయ్ చేస్తారు. వర్క్ ఫ్రమ్ హోమ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. చాలా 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 అనుకూల వాతావరణం ఉంటుంది. 3వ తారీఖు తర్వాత ఉద్యోగంలో మంచి వృద్ధి కనబడుతోంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? మెజిషియన్, ప్రయత్నం చేస్తే ఉద్యోగం దొరుకుతుంది. మీరు ఉద్యోగంలో ఉండి ప్రయత్నం చేస్తున్నా, ఉద్యోగం లేక ఉద్యోగం లేకపోయినా కానీ మంచి అనుకూల వాతావరణం, మంచి జాబ్ వస్తుంది. చాలా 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 బాగుంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్, ఊహించిన చిక్కులు ఉంటాయి. సమస్యలు ఏదో ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఏమైనా లీగల్ ఇష్యూస్ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ ఇష్యూస్ కానీ ఇలాంటివి ఉంటాయి. ఎవరు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నట్టయితే ఈ ఫేక్ డాక్యుమెంట్స్ ఎవరికైనా ల్యాండ్ అమ్మి ఉంటే కనుక ఇరుక్కుపోయే అవకాశం. మీకు తెలియదు ఆ విషయం, ఫేక్ డాక్యుమెంట్ అని. మీకు అమ్మినప్పుడు ఫేక్ డాక్యుమెంట్ అమ్మిడి మీరు కొనుక్కుని మళ్ళీ వేరే వాళ్ళకి అమ్మారు, డబల్ రిజిస్ట్రేషన్ ఏదో అయ్యింది. ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం రియల్ ఎస్టేట్ వ్యాపారం నుండి చాలా ఎక్కువ కనబడుతుంది. అలాగే షేర్ మార్కెట్లో వాళ్ళకి కూడా ఊహించిన డౌన్ఫాల్ వచ్చి ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్ ఇదే కనబడుతోంది. మళ్ళీ ఆర్థికంగా కొంత ఒత్తిడి, పాత పేమెంట్స్ చేయడం, పెండింగ్ పేమెంట్స్ చేయడం, ఒత్తిడి, ఆర్థికంగా ఒత్తిడి కనబడుతుంది. ఆర్థికంగా కొంత ఇబ్బందులు అయితే కనబడుతున్నాయి. ఇంతకుముందు చేసిన పొరపాట్లకి ఎవరికైనా సంతకం పెట్టారు, అది పేమెంట్ కూడా చేయకపోతే మీరు పేమెంట్ చేయవలసి రావడం, ఇలాంటి ఇబ్బందులు కనబడుతున్నాయి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? జడ్జిమెంట్, ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఏమి ఉండవు, పర్వాలేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైట్ ఆఫ్ పెంటికల్స్, జీవితంలో స్థిరత్వం వస్తుంది. జీవితంలో స్థిరమైన నిర్ణయాలు తీసుకుని జీవితంలో ముందుకు వెళ్ళడం కోసం ఏం చేయాలో మీరు అవన్నీ చేసుకుంటారు. స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటారు, బాగుంటుంది, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? కింగ్ ఆఫ్ వ్యాండ్స్. ఆడవారికి అయితే ప్రత్యేకమైన సూచన ఉందా? లవర్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలాగుంటుంది? Hanged man. మగవారి సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ మీద కొంచెం అబ్జర్వేషన్ నడుస్తూ ఉంటుంది. మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో దాంట్లో కానీ సీనియర్స్ ఎవరైనా ఉంటే ఇబ్బందులు పడతారు. అలాగే ఇంట్లో హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా ఉన్నట్లయితే మిమ్మల్ని ధిక్కరించి మిమ్మల్ని ఇన్సల్ట్ చేసే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా, చాలా కేర్ఫుల్గా ఉండాలి. లేకపోతే అనవసరంగా గౌరవం భంగాన్ని జరిగే అవకాశం ఉంటుంది. ఆడవారికి సంబంధించి కూడా అనవసరం ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. మీకు సంబంధం విషయాలు మీరు తలదోచడము, మీ సంబంధం మనుషులు మీ లైఫ్లోకి వచ్చే ప్రయత్నం చేయడము, మాట్లాడడం మానేసినా కానీ మీతో ఫోర్స్ఫుల్గా మాట్లాడించే ప్రయత్నం చేయడము, ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఎవరో ఒకళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మొదటి వారం అంతా అలాగే ఉంటుంది, రెండో వారంలో పట్టించుకోవడం మానేస్తారు ఎవరిని. వైవాహిక జీవితం చాలా బాగుంటుంది, ఎటువంటి సమస్య లేని బాగానే ఉంటుంది. సంతానపరంగా కూడా చిన్న చిన్న చిక్కులు ఉంటాయి. సంతానం వల్ల ఇబ్బందులు, సంతానం గురించి ఇబ్బందులు, గొడవలు పడే అవకాశం ఉంటుంది. కొంచెం చికాకులు ఎదుర్కొంటారు, తర్వాత నెమ్మదిగా సర్దుకుంటారు, పర్వాలేదు. విద్యార్థుల పిల్లలు బాగానే ఉంటుంది, పర్వాలేదు, బాగా మంచి అవకాశాలు వస్తాయి. మీ పని మీరు చేసుకుంటారు, ఎవరి విషయాలు తలదూర్చుకోరు. సంతానపరంగా మీకు 5-6 తారీఖుల దాకా ఒత్తిడి ఎదుర్కొంటారు, తర్వాత నెమ్మదిగా పరిస్థితులు సర్దుమణుగుతాయి. నక్షత్రాల వారిగా తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 of pentacles. Purvashadha వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ స్ట్రెంగ్త్. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of swords. మూలా నక్షత్రం వాళ్ళు ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. ఫస్ట్ మీ టాప్ ప్రయారిటీ ప్రొఫెషనల్ లైఫ్. మీకు ఉద్యోగం ఉండి మీరు మంచి ప్రాజెక్టులో ఉండి జీతం బాగా వస్తే ఏదైనా మీరు చేయగలుగుతారు. ఉద్యోగం లేకపోతే, లేదా వ్యాపారం లేకపోతే, ఇన్కమ్ సోర్స్ మీకు లేకపోతే ఏది చేయలేరు. ఈ విషయం మీరు తెలుసుకోండి. మీరు చేసే పని మీరు శ్రద్ధ పెట్టి చేసుకోండి. మొదటి వారం 7వ తారీఖు దాకా కొంత అంత ఇంట్రెస్ట్గా ఉన్న తర్వాత నుంచి పని మీద శ్రద్ధ పెరుగుతుంది, బాగుంటుంది, సమస్యలు ఏమి ఉండవు. మీ పని మీరు చేసిన కానీ మీకు ఏ ఇబ్బంది రాదు. పూర్వాషాఢ వాళ్ళు మనసును అదుపులో పెట్టుకోవాలి, పరిస్థితిని అదుపులో పెట్టుకోవాలి, కామ్గా ఉండే ప్రయత్నం చేయండి, పరిస్థితిని చక్కదిద్దుకునే ప్రయత్నం చేయండి. మొదటి వారం వ్యతిరేకత ఉంటుంది, సహాయ సహకారాలు తక్కువగా ఉంటాయి, ఏమన్నా కానీ ఎవరు సరిగ్గా సపోర్ట్ చేయరు. ఉత్తరాషాఢ వాళ్ళు కూడా అనవసరంగా ఏం మాట్లాడద్దు, మీ మాటే మీ మిగులుతుంది తప్ప ఎదురు వాళ్ళు చేసింది కనబడదు. రెచ్చగొడితే ఎదురు వాళ్ళు మీరు రెచ్చిపోకుండా మౌనంగా ఉండండి. పరిహారం ఏం చేయాలి? మూల వాళ్ళు ఏం చేయాలి? 7 ఆఫ్ కప్స్. కార్తీకరాజు మంత్రం జపం చేసుకోండి, లేదా మహాలక్ష్మి ఆరాధన చేసుకోండి. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? కింగ్ ఆఫ్ పెంటికల్స్. స్వర్ణాకర్షణ భైరవుడిని ఆరాధన చేయండి. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? 2 ఆఫ్ కప్స్. కార్యసిద్ధి నారసింహ మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. లేదా నరసింహ మంత్రం ఏ మంత్రమైనా జపం చేసుకోండి, బాగానే ఉంటుంది, పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఈ పరిహారాలు కూడా 5 తారీఖు జరిగితే చూడండి, లైవ్ టెలికాస్ట్ వస్తుంది. శుభం భూయాత్.